ఫౌండర్ ప్రధాన కార్యదర్శి హోదాలో మొదటి దశలో కో కన్వీనర్ హోదాలో ఉన్నటువంటి గొప్ప నాయకుడు, మాదిగల పట్ల, మాదిగ జాతి అభివృద్ధి పట్ల అంకితభావంతో పనిచేసినటువంటి కృపాకరణ గారికి, అదేవిధంగా మహిళా లోకంలో మాదిగ మహిళ ఒక అద్భుతమైనటువంటి మహిళలుగా, అన్ని రంగాలు దూసుకుపోయే మహిళలుగా తన వాడలేని మాటలతో పాటలతో ఈ ఉద్యమానికి మొదటి తరం అధ్యక్షురాలుగా ఉన్నటువంటి మేరీ మాదిగ, అదేవిధంగా ఆమె భర్త శ్రీనివాస్ గారికి, ప్రత్యేకించి ఇక్కడ చేరిన పెద్దలందరికీ ప్రత్యేకించి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఈరోజు ఈ ఆత్మీయ సమ్మేళనం కొన్ని విషయాలపైన ఉన్న అనుమానాల్ని, ఆలోచనల్ని, అదేవిధంగా భవిష్యత్తులో ఒకవేళ ఎస్సీ వర్గీకరణ జరిగితే తెలుగు రాష్ట్రాల్లో మాదిగలకు భవిష్యత్తు కార్యాచరణ ఎట్లుండాలనే దాని మీద ఒక అవగాహన రావడానికి ఈరోజు ఈ సమావేశాన్ని నిర్వహించుకుంటున్నాం. ఈ సమావేశం నిజంగా పాత తరం అంటే మొదట ఈ ఉద్యమాన్ని ప్రారంభించినటువంటి ఎంతో మంది మాదిగ నాయకులు ఒక ఆత్మీయ ఆత్మీయంగా ఇక్కడ కలిసి మాట్లాడుకోవడానికి పెట్టిన ఈ సభకి మరి ఏర్పాటు చేసినటువంటి సతీష్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఒకవేళ భవిష్యత్ ప్రణాళిక అంటే ప్రభుత్వం ఇచ్చేటువంటి మూడు రంగాల విషయాలపైన మనకు అవగాహన ఉండాలా. ఒకటి విద్యారంగం. ఇప్పటికే మన విద్యార్థులు పోటీ పడే స్థాయికి విద్యాపరంగా అభివృద్ధి సాధించారు. మరి ఆ పోటీలో మన విద్యార్థులు దూసుకుపోయే విధంగా, మన వాటాన్ని సక్రమంగా పొందగలిగే విధంగా ఇంజనీర్లు, డాక్టర్లు, పిహెచ్డి స్కాలర్స్, లాయర్లు, ఇంకా మంచి మంచి విద్యాపరమైనటువంటి అంశాలపైన దృష్టి పెట్టి వాళ్ళకు సపోర్ట్గా మనం నిలబడేదానికి ఒక కమిటీ ఏర్పాటు చేసుకోవాలి.
అదేవిధంగా రెండో అంశం ఏంటంటే ఉద్యోగ రంగం. ఈరోజు ప్రభుత్వ రంగంలో ఉద్యోగాలు బ్యాక్లాగ్లో ఉండిపోతున్నాయి. ఈ బ్యాక్లాగ్లో ఉన్నటువంటి ఉద్యోగాల్ని ఏ విధంగా మనం ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆయా సంస్థల్లో ఉన్నటువంటి ఉద్యోగాల్ని మన వాళ్ళతో నింపేయడానికి, మన వాటా కింద వచ్చినటువంటి అవకాశాలను ఉపయోగించుకోవడానికి మరి ఈరోజు మనమందరం కూడా ఒక ఆలోచన పెరగలిగినటువంటి మాదిగల యొక్క నాయకులుగా, ఈ ఉద్యమ నాయకులుగా మాదిగలకు మేలు జరిగే విధంగా ఎటువంటి ప్రణాళిక వేయాలి, ఎటువంటి సంఘాన్ని ఏర్పాటు చేసుకోవాలో కూడా ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇక మూడవది, విద్యా ఉద్యోగాలే కాకుండా సంక్షేమ రంగంలో నిరుపేద వర్గాలైనటువంటి చదువులేని వారికి, అట్లే నిరుద్యోగులకి ఉపయోగపడేటువంటి ఎంతో డబ్బు మరి ప్రభుత్వం మన కోసం కేటాయించే పరిస్థితి ఉంది. దాంట్లో సబ్ సబ్ప్లాన్లు ఉన్నాయి, డైరెక్ట్ బడ్జెట్లో వస్తాయి. మరి ఈ నిధులను కూడా సక్రమంగా మనం ఉపయోగించుకోవడానికి ఒక ప్రణాళిక వేసుకోవాలి. ఈ ఆత్మీయ సమ్మేళనం అనేది మాదిగల అభివృద్ధి కోసం ఏర్పడినటువంటి ఒక ప్రణాళిక సంఘంగా ఉండాలి అనేది నేను భావిస్తున్నాను. ఈ మూడు అంశాలపైన మనం భవిష్యత్తులో మరింత లోతుగా అధ్యయనం చేసి ఒక అద్భుతమైనటువంటి స్ట్రక్చర్ ఏర్పాటు చేసుకొని ఆ నాయకత్వాలతో మరి విద్యార్థుల మీద, ఉద్యోగస్తులకు ఇచ్చే అవకాశాల మీద, సంక్షేమ రంగంలో ఇచ్చే అవకాశాల మీద మన వాళ్ళకు అవగాహన కల్పిస్తూ వాటిని అందుకునేటట్టు చేయాలని చెప్పి దానికోసం మనం ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఆలోచించాలని చెప్పి గుర్తు చేస్తున్నాను. మిత్రులారా, ఒక అవకాశం వచ్చినప్పుడు ఎంతో మంది ఎన్నో విధాల లాభపడాలని చూస్తారు. మరి అటువంటి పరిస్థితుల్లో ఈరోజు మాదిగలు ముప్పై సంవత్సరాల పోరాటంలో నాయకులుగా ఎదిగారు, మంచి చైతన్యం వచ్చింది, ప్రశ్నించే దశకు వచ్చారు. ఇటువంటి ఒక అద్భుతమైనటువంటి మాదిగ శక్తిని ఒక క్రమంలో పెట్టి ఇంకా అద్భుతంగా మన వాళ్ళు ఎదిగే విధంగా, అట్లే సమాజానికి మనం ఉపయోగపడే విధంగా రాజకీయంగా కూడా బలమైనటువంటి వ్యక్తులుగా మారాలి. కానీ మిత్రులారా, మన ఓటును ఉపయోగించుకునేటువంటి విధానంలో మనల్ని ఆశలకు గురి చేసి మన దగ్గర ఉన్న ఓటుని వాళ్ళు స్వాధీనం చేసుకుని అధికారంలోకి వచ్చే పరిస్థితి పెట్టుకున్నారు. మనం కూడా పేదరికం ఉండడం వల్ల ఈ ఆశలకు లోబడి ఈ ఆశల ప్రకారమే మన ఓటు శక్తిని మనం గుర్తించకుండా మన ఓట్లను వాళ్ళకేస్తూ వాళ్ళ అభివృద్ధికి పాటుపడే వాళ్ళుగా మారిపోయాం. మరి దీన్ని మనం ఓటు శక్తిని కూడా రాజకీయ శక్తిగా మార్చుకోవడానికి మనం ప్రణాళిక వేసుకోవాలి. అదే సందర్భంలో మందకృష్ణ మాదిగ లాంటి వ్యక్తి రాజకీయంగా రెండు వేల సంవత్సరంలో నేను ఇక మాదిగలతో ప్రయాణం చేయను, రాబోయే కాలంలో కాబోయే ముఖ్యమంత్రిని, నేను ఒక రాజకీయ పార్టీ పెడుతున్నాను, ఈ రాజకీయ పార్టీ వల్ల రాబోయే కాలంలో మూడో ప్రత్యామ్నాయ శక్తి లేదు ఇక్కడ. నేను మూడో ప్రత్యామ్నాయ శక్తిగా నా మాదిగ శక్తిని ఉపయోగించుకొని రాబోయే కాలం రాబోయే ముఖ్యమంత్రి అవుతానని చెప్పి నమ్మబలికి ఈ రోజుకి ఆయన ఎమ్మెల్యే కాలేకపోయాడు. ఈ పరిస్థితుల్లో రాజకీయ చైతన్యం కలిగిన ఓటు శక్తిగా నిరూపించుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఆ విషయంలో మందకృష్ణ మాదిగ తను మూడు సార్లు ఓడిపోయి ఈరోజు మాదిగలు రాజకీయాలకు పనికిరాదన్న ఒక సంకేతాన్ని తీసుకుపోయాడు. దాన్ని మనం పూడ్చుకోవాల్సిన అవసరం ఉంది. రాబోయే కాలంలో మరి ఓటు చైతన్యానికి మనం పెద్దపీట వేసుకోవాల్సిన పరిస్థితి ఉందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఇక మూడో విషయం, చాలా నాకు ఇచ్చిన అవకాశాన్ని నేను ఒక్క రెండు నిమిషాల్లో పూర్తి చేసుకుంటాను. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ మొదలుపెట్టింది ఈదుమూడిలో. మొదలు పెట్టిన తర్వాత ఇంకా క్లోజ్ చేయాల్సిన పరిస్థితికి వచ్చారు కల్లా మందకృష్ణ మాదిగ కాలయాపన చేసుకుంటూ పోయాడు. ముప్పై సంవత్సరాల పోరాటంగా దీన్ని మార్చాడు. అయితే ఇప్పుడు రెండు వేల నాలుగు తర్వాత ఏం జరిగింది అనే అంశం పైన మనం డిస్కషన్ చేస్తే రెండు వేల నాలుగు వరకు మందకృష్ణ మాదిగ ఏం చేస్తే అదే. హలో, అదే రాజకీయపరమైన అంశాలను తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు ఏమైందంటే రెండు వేల నాలుగులో ఈ ఈవి చిన్నయ్య కేసులో, ఈవి చిన్నయ్య వర్సెస్ ఆంధ్రప్రదేశ్ కేసులో మనం ఓడిపోయాం, జీవోలు రద్దు అయిపోయాయి. అప్పటి వరకు నాలుగు సంవత్సరాలు ఇంప్లిమెంట్ అయ్యి విద్యార్థులు లాభపడ్డారు. అదేవిధంగా ఉద్యోగస్తులు ఒక ఇరవై వేల ఉద్యోగాల దగ్గర దగ్గర తీసుకొని లాభపడ్డారు. ఇది అయిన తర్వాత ఉన్నటువంటి జీవోలు పోయారు కల్లా ఒక్కసారిగా మనం పూర్తిగా మన ఆలోచనలంతా బ్లాంక్ లో పడిపోయాయి. ఒక్కసారిగా చీకటి వచ్చినట్టు అయిపోయింది. మరి ఈ విషయం మీద ప్రొఫెసర్ ముత్తయ్య ఇంట్లో ఒక సమావేశం పెట్టారు. రెండు వేల నాలుగు నవంబర్ ఐదున తీర్పు వస్తే నవంబర్ ఎనిమిదో తారీఖున ప్రొఫెసర్ ముత్తయ్య గారి ఇంట్లో సమావేశం పెడితే ఆ సమావేశానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముఖ్యులంతా హాజరయ్యారు. అసలు ఎందుకు జరిగింది, ఏం జరిగింది అని చెప్పి దాని మీద ఆరా తీసే క్రమంలో ఒక ప్రొఫెసర్ లేచి రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల నాలుగు వరకు అయ్యా సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది, మానవులు కోర్టుకు పోయారు, ఎస్సీ వర్గీకరణ మీద మనం కొట్లాడుతున్నాం కాబట్టి డబ్బులు ఇవ్వాలా అని చెప్పి విచిత్రంగా రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల నాలుగు వరకు మొత్తం ఉమ్మడి రాష్ట్రంలో డబ్బులు వసూలు చేశారు. ఆ డబ్బు ఏమైంది, ఎందుకు మనం లాయర్లు పెట్టలేకపోయాం? ఈరోజు మనం ఓడిపోవడానికి మనం మీద లాయర్లు పెట్టింటే.
గెలిచే వాళ్ళం కదా అని వాళ్ళు ఒక వాదన తీసుకొచ్చారు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి మందా కృష్ణమాదిగ గారు ఏం చేశారంటే, ఏదో ఫోన్ వచ్చినోడు మాదిరిగా ఫోన్ వచ్చి బయటికి పోయి అక్కడి నుంచి అటే వెళ్ళిపోయాడు. ఎందుకంటే ఇది అటు ఇటు తిరిగి ఈ ఉచ్చు నా మెడకు తగులుకునేటట్టుంది, ఈ డబ్బు ఏం చేసినామంటే నేనే కదా డబ్బు వసూలు చేస్తున్నది, ఈ డబ్బుకు నేను సమాధానం చెప్పాలని చెప్పి అక్కడి నుంచి ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినాడు. అక్కడి నుంచి మళ్ళా రెండు వేల పద్నాలుగు వరకు పదహైదు వరకు ఉద్యమంలో ఎక్కడ కనపడాలి. రెండు వేల ఆరు నుంచి రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పదహారు వరకు ఉద్యమంలో ఎక్కడ లేడు. ఆ ఉద్యమం నడిపింది ఆ రోజు ఉన్నటువంటి కృపాకరణ మేమందరం కలిసి ఢిల్లీలో పోరాటాలు చేశాం. మరి ఆ క్రమంలోనే మాకు గుంటూరు మన తిరుపతి నుంచి గుడిమల్లం గిరిధర్ అని చెప్పి ఒక లాయర్ ఉన్నాడు. అన్న వీళ్ళు ఇంత చెప్తున్నారు, మనం న్యాయ పోరాటం చేయాలి, ఎక్కడ జీవోలు కోల్పోయామో అక్కడే జీవోలు వేయాలా అని చెప్తే లాస్ట్కి ఆ ఆ ప్రోగ్రామ్ మీద ఎట్లా మనం ఎట్లా చేయాలంటే లేదు కోర్టులో కేసు వేయాల్సిందే అన్న. రెండు వేల ఆరులో మేము కేసు వేసాం. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏమో శాసనసభ తీర్మానం చేసి పార్లమెంట్కి పంపిస్తే షెడ్యూల్డ్ కులాలపైన ఆంధ్రప్రదేశ్ నుంచి కేసు వేసింది నేను, నా సంఘం తరఫున. గుడిమల్లం గిరిధర్ గారు నా తరఫున లాయర్. రెండు వేల ఏడులో రెండు వేల ఆరులో రిజెక్ట్ అయింది, రెండు వేల ఏడులో రిజెక్ట్ అయింది, రెండు వేల పదిలో మన యొక్క పిటిషన్ని కోర్టు తీసుకున్నది. రెండు వేల పదిలో మాకు double five eight six five two thousand ten మా నెంబరు కోర్టులో ఫస్ట్ టైం మేము కేసు వేసింది, యాక్సెప్ట్ అయింది. యాక్సెప్ట్ అయిన తర్వాత గుడిమల్లం గిరిధర్ గారు మూడు రాష్ట్ర ప్రభుత్వాలకు లెటర్స్ రాశారు, అయ్యా మీరు కూడా కోర్టులో రిట్ పిటిషన్ వేయండి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి రాశాడు, అట్లే పంజాబ్ గవర్నమెంట్కి రాశారు, హర్యానా గవర్నమెంట్కి రాశారు. అయితే మన రెండు ఈ ప్రభుత్వాలు స్పందించలేదు. కానీ పంజాబ్ గవర్నమెంట్ ఇమ్మీడియట్ గా అది కూడా శాసనసభ తీర్మానం చేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ పంపించినట్టు పార్లమెంట్ బిల్లు కోసం ప్రయత్నం చేసే క్రమంలో యూటర్న్ తీసుకుని రెండు వేల పదకొండులో రిట్ పిటిషన్ రివ్యూ పిటిషన్ వేసింది. ఆ రివ్యూ పిటిషన్ మా మేము వేసిన రెండు వేల పదిలో పిటిషన్ యాక్సెప్ట్ అయినాయి కాబట్టి రెండు వేల ఇరవైలో తీర్పు వచ్చింది. ఏమని వచ్చిందంటే గతంలో ఐదు మంది ధర్మాసనం ఇచ్చిన తీర్పు న్యాయబద్ధంగా లేదు, దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. మొత్తం కేసును పరిశీలించిన తర్వాత, పూర్వాపరాన్ని పరిశీలించిన తర్వాత ఎస్సీ వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చు, పార్లమెంట్ చేయాల్సిన అవసరం లేదని రెండు వేల ఇరవై ఆగస్టు ఇరవై ఆరులో తీర్పు ఇచ్చింది. ఈ తీర్పును ఆంధ్రప్రదేశ్ నుంచి సాధించింది గుడిమల్లం గిరి గిరిధర్ గారు లాయరు, మన సంఘం MRPS తరఫున. ఇందులో కృష్ణమాదిగ పాత్ర ఎక్కడా లేదు. కృష్ణమాదిగ పార్లమెంట్లో బిల్లు పెట్టాలని తిరిగాడు, అదే జరుగుతుంది, అదే చెప్తున్నా, అదే చెప్తున్నా. ఆ దాన్ని బేస్ చేసుకుని, ఆ సమస్యను బేస్ చేసుకుని ఏడు మంది ధర్మాసనానికి ఈ ఐదు మంది ధర్మాసనం పంపించడం వల్ల ఏడు మంది ధర్మాసనం ఎస్సీ వర్గీకరణ పైన మొన్న ఆగస్టు ఒకటి తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు వల్లనే ఇప్పుడు కమిషన్ ఏర్పడింది, జీవోలు వస్తున్నాయి. ఇక్కడ కృష్ణమాదిగ పాత్ర ఏం లేదు, కానీ మా శ్రమను కూడా కృష్ణమాదిగ తన ప్యాకెట్లో వేసుకోవాలని చూస్తున్నాడు. ఇది మేము ఒప్పుకోవట్లేదు. అందుకే ఇక్కడున్న ఆత్మీయ సమ్మేళనంలో ప్రతి ఒక్క లీడర్కి మేము చెప్పేది ఒకటే, ఇది మన శ్రమ, ఇది మాదిగల శ్రమ. ఈ శ్రమని మరలా దాన్ని ఎన్కాష్ చేసుకోవడానికి మొన్న ఒక విషయం మీద లక్ష డబ్బులు ఆ వెయ్యి మందులు ఏదో పేరు మీద ఆయన సమావేశం పెడితే కొంతమంది మా దగ్గరికి వచ్చారు. అన్నా మీరు కూడా మాకు కొద్దిగా పెద్దోళ్ళకి చెప్తే నా ఎవరైనా డబ్బులు ఇస్తారంటే నేను ఇద్దరు ముగ్గురు ఆఫీసర్లకు ఫోన్ చేసి చెప్పాను. చెప్తే ఆయన అన్నాడు, కృష్ణమాదిగ ఏదో ఇల్లు కట్టుకున్నాడంట, మొన్ననే యాభై వేలు పంపించారు. అంటే కృష్ణమాదిగ గారు ఇల్లు కట్టుకుంటే కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎంప్లాయీస్ ఇంకా ఇతర ఆర్థిక వనరులు బాగున్న వాళ్ళంతా డబ్బులు సర్దుతున్నారు. అంటే ఆయనకు ఏం తక్కువైంది? ఈ ఒక్క ఈ ఈ ముప్పై సంవత్సరాల్లో అతనికి పేరు పేరు వచ్చింది, ఆర్థిక బలం వచ్చింది, రాజకీయ బలం పెరిగింది, అన్ని పెరిగినా కూడా ఇంకా మాదిగల మీద బతకాలనే ఆలోచన ఉంది. దాన్ని మనం వ్యతిరేకిస్తున్నాం. మాదిగలకు మేలు చేసే విధానంలో ఆయన కలిసి ఏది చేసినా మనకు న్యాయం జరగదు. ఎందుకంటే ముప్పై సంవత్సరాలుగా జరిగే న్యాయం ఇప్పుడేదో జరుగుతుందంటే నమ్మే పరిస్థితులు లేవు. కాబట్టి ఈ ఆత్మీయ సమ్మేళన సభ భవిష్యత్తులో అద్భుతమైనటువంటి ప్రణాళికతో ముందుకు పోవాలా. అదేవిధంగా తెలుగు రాష్ట్రాల మొత్తం మీద ఇది పనిచేయాలి. ఈ కార్యక్రమాన్ని నూటికి నూరు శాతం ఈ రోజు విజయవంతం చేసేందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాబోయే అన్ని విషయాలు కూడా రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో సమావేశాలు ఏర్పాటు చేసుకుని భవిష్యత్తులో మాదిగలకు ఇంకా ఏం న్యాయం చేయగలరో చేస్తారని ఆశిస్తూ ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై మాదిగ.